నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. 108లో కొన్ని పోస్టులు విడుదలైనాయి. అవి ఏంటనేది చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తులు అప్లై చేసుకోవచ్చు. ఏంటంటే అరబిందో ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ ఆధ్వర్యంలో 108 వాహనాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్స్ అంటే EMT పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టున్నారు. అయితే వాహనాల జిల్లా మేనేజర్ బాలకృష్ణ గారు చెప్పినటువంటి అంశాలను బట్టి చూస్తే GNM, BSc life sciences, B pharmacy, BSc nursing తదితర కోర్సులు పూర్తి చేసినటువంటి వారు దీనికి ఎలిజిబుల్. అలా కోర్స్ కంప్లీట్ చేసి ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులు డిసెంబర్ 2వ తేదీ సోమవారం సాయంత్రం లోపు దరఖాస్తు చేసుకోవాలి. అంటే డిసెంబర్ 2వ తారీఖు సోమవారం సాయంత్రం లోపు దరఖాస్తు చేసుకోవాలని విన్నవించారు. అయితే నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి అంటే పెద్ద ఆసుపత్రి ఆవరణంలో దిశ పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న 108 కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. దానికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్లు 8328461648, 9640 sorry 9642027098 ఈ నంబర్లకి కాల్ చేసి ఇంకా ఏదైనా వివరాలు కావాలంటే కనుక్కోవచ్చు. సో 108లో EMT పోస్టుల భర్తీకి అవకాశం ఉంది. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు ఈ కోర్స్ కంప్లీట్ అయిన వ్యక్తులు అప్లై చేయండి. ఆ కాంటాక్ట్ నెంబర్లు, అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. All the best.